ఫ్రెండ్స్, నేను మీ Karan. తృప్తి కలిగిన మనిషి జీవితంలో ఆనందం చాలా బాగుంటుంది. ఆలోచనలో ప్రశాంతత ఏర్పడుతుంది. ముఖంలో చెరగని నవ్వు, పలకరింపులో ప్రేమ ఉంటాయి. పశువుకు తింటే తృప్తి, మనిషికి ఉంటే తృప్తి. కుండలో కూడు ఎంత ఉన్నా కడుపు నిండితేనే తృప్తి. నీకు భూమి ఎంత ఉన్నా నీవు నిలిచిన స్థలం మాత్రమే నీది. కొందరికి అనుకున్నది పొంది కోరికలు తీరితేనే తృప్తి. కొంతమంది శరీర సుఖం పొందితేనే తృప్తి. కొందరికి ఇతర అవసరాలు తీర్చే తృప్తి. వారి కళ్ళల్లో ఆనందం చూస్తే తృప్తి. మనము చాలా విషయాలు మాట్లాడుకుంటేనే తృప్తి కలుగుతుంది. ఆత్మీయులతో, బంధువులతో పంచుకునే ఆనందం తృప్తి కలుగుతుంది. అంతకు మించిన తృప్తి ఏముంది? అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది? ఉన్నదానిలో తృప్తి పడితేనే ఆనందంగా జీవించేవారు చాలామంది ఉన్నారు. వారే నిజమైన ధనవంతులు. తృప్తి లేని జీవితం లేదు, కానీ ఉన్న దాంట్లో తృప్తి పొందడమే మంచిది. Thank you.